భర్త తన మాటే వినాలంటే భార్య ఏం చేయాలి? ద్రౌపది చెప్పిన సూత్రాలు. జీవితంలో ఆచరించాల్సినవన్నీ మహాభారతంలో వెతికితే కనబడతాయి. భర్త ప్రేమను పొందుతూ అతడు తానే లోకంగా ఉండాలంటే భార్య ఏం చేయాలి? భర్తను కొంగు కట్టేసుకోవడం ఎలా అనేది చాలా మంది స్త్రీలకు అర్థం కాని ప్రశ్నలే. అయితే దీనిపై ద్రౌపది కొన్ని సూత్రాలు చెప్పింది. సత్యభామ అడిగిన దానికి ద్రౌపది చెప్పినవి ఏమిటో చూద్దామా? ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఎవరి వద్ద భార్య చెప్పకూడదు. అలాగే దాంపత్య రహస్యాలను కూడా వెల్లడించకూడదు. కొందరు భర్తలు తమకు లొంగాలని కోరుకుంటారు. భర్త వశీకరణకు లొంగడు. అంతేకాదు, భార్య తన ఆగ్రహంతో, గర్వంతో భర్తను తన ఆధీనంలో ఉంచుకోవాలని ప్రయత్నం చేయరాదు. భర్త మనసులో కోరికను ముందే గ్రహించాలి. భర్త ఆహారం తినేటప్పుడు భార్య ఆయనతో మాట్లాడరాదు. తినేటప్పుడు ఎవరైనా అందవిహీనంగా ఉంటారు. భర్త ముందు భార్య త్రేన్పులు, ఆపానవాయులు విడుదల చేయరాదు. ఒక తల్లి కొడుకుకి ఎలా సేవ చేస్తుందో అలాగే భర్తకు కూడా భార్య చేయాలి. భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలంటే ఉదరం ద్వారా పొందాలి. అంటే భర్తకు కమ్మని వంట చేసి పెట్టడం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భర్తను ఎప్పుడూ కూడా కటువైన మాటలు మాట్లాడరాదు. భార్య తన ఇంటి ఆవరణ బయట ఉండరాదు. ఉదయాన్నే ముఖం కడుక్కోకుండా భర్తతో భార్య మాట్లాడరాదు. ఇతరుల ముందైనా ఇంట్లోనైనా పెద్దగా పగలబడి నవ్వకూడదు. అది ఏ భర్తకు నచ్చని విషయం. భర్త తెలివి తక్కువ వాడైనప్పటికీ అతడే తెలివిగల వాడన్నట్లు ప్రవర్తించాలి తప్ప అతడి తెలివి తక్కువతనాన్ని బయట పెట్టకూడదు. ఇలాంటివన్నీ ఆచరిస్తే భార్య పట్ల భర్త ఎంతో సన్నిహితంగా ఉంటాడని ద్రౌపది వివరించింది.